అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు ఫ్రెండ్షిప్ డే, అందుకని మీకు అందరికీ I wish you all of my friends, viewers and subscribers I very very happy friendship day to you all. ఇప్పుడు మీకు నాకు ఉన్న సంబంధం ఏంటంటే కేవలం అంతే కదా, స్నేహితులుగానే కదా మనం ఈ యూట్యూబ్లో కలిసాము. మీరెవరో నేనెవరో కూడా తెలియదు కదా, కేవలం మనం ఫ్రెండ్స్ అంతే. ఇక్కడ యూట్యూబ్లో కలిపిన భగవంతుడు కలిపిన ఫ్రెండ్స్ అయ్యామన్నమాట మనం. నాకు ఇప్పటికీ కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది నా యూట్యూబ్ జర్నీని తలుచుకుంటేను. ఇప్పటికీ ఆల్మోస్ట్ 3000 దాకా ఇంకా అయిపోతారు సబ్స్క్రైబర్సు. 2920 అనుకుంటా ఇవాళ. నిజంగా ఎంత ఇదో పెద్ద టర్నింగ్ పాయింట్ అయిందనమాట నాకు. మీ అందరితోటి కూడాను ఇలాగా బాండింగ్, ఫ్రెండ్షిప్ ఏర్పడటం ఇవాళ. అందుకని మీకందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్తున్నాను. మనం ఎప్పటికీ ఇలాగే ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద ఫ్రెండ్స్గానే ఉండాలని నేను కోరుకుంటున్నాను ఆ పరమాత్మని. ఇప్పుడు ఫ్రెండ్షిప్ గురించి కొంచెం మాట్లాడాలని ఉంది నాకు. స్నేహం, ఒకరంటే ఒకరికి పరస్పర అనురాగం ఉన్న వ్యక్తుల మధ్య ఉన్నదే సంబంధమే స్నేహం. స్నేహం అద్భుతమైంది. నిజమైన మిత్రులకు మించిన ఆస్తి ఏమీ లేదు. స్నేహానికి ఎల్లలు లేవు. హృదయపు తలుపును ఒకసారి తడితే అందులోని మాధుర్యమంతా ప్రతి హృదిలోనూ గుబాళిస్తుంది. మాధుర్యంతో నిండిపోతుంది కదా ఫ్రెండ్షిప్. ఫ్రెండ్స్ అంటేనే అందరికీ కూడాను ఎంతో ఇష్టం కదా. ఎవరితోనూ ఏమీ చెప్పుకోలేని కూడాను మనం ఫ్రెండ్స్తో చెప్పుకోగలం. చిన్నప్పుడైతే బోల్డు మంది ఉంటారు, దెబ్బలాడుకుంటాము, మళ్ళీ కలిసిపోతాము. కొన్ని కొన్ని అయితేను బాగాను ఇంటి దాకా కూడా వచ్చేవి అవి పోట్లాట్లు, ఆ తర్వాత కలిసిపోవటమేను. ఎన్నో అనుభవాలు అందరి జీవితాల్లోనూ కదా. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో వెనక్కి తిరిగి చూసుకుంటేను. అందులోని మాధుర్యమంతా ప్రతి హృదిలో గుబాళిస్తుంది. ప్రతిఫలాన్ని ఆశించిన ఆ బంధం మొగ్గలా ప్రారంభమై మహావృక్షంగా ఎదిగి జీవితాంతం తోడుగా నిలుస్తుంది. ఇద్దరు వ్యక్తులకు, ఇరువురి మనసులకు సంబంధించిన ఈ స్నేహం తరతరాలకు తీపిని పంచుతూ కట్టుకున్న వారితో, తోడబుట్టిన వారితో చెప్పుకోలేని విషయాలను మిత్రులతో చెప్పుకోవడం మిత్రత్వం గొప్పదనం. మిత్రులతోటి చెప్పుకోవటమే ఆ మిత్రత్వంలో ఉన్న గొప్పదనం అన్నమాట. అందుకే ఒక్కళ్ళైనా ఉండాలి, ఒక్క ఫ్రెండ్ అయినా ఉండాలి మనసు విప్పి మాట్లాడుకోవటానికని చెప్తారు కదా. నిస్వార్థంగా సాయం అందించేవారే నిజమైన మిత్రులు.
స్నేహం ఓ మధురమైన అనుభూతి. దీనికి వయసుతో నిమిత్తం లేదు. ఆటపాటలాడే బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు అందరిలో స్నేహభావం ఉంటుంది. అటువంటి స్నేహాన్ని అనుభవిస్తేనే తెలుస్తుంది. సృష్టిలో నా అనేవారు బంధువులు లేనివారైనా ఉంటారేమో కానీ స్నేహితులు లేని వారు ఉండరు కదా. కరెక్టే కదా. ఇంట్లో చెప్పలేని సమస్యలు, బాధలు సైతం వీరితో ఎటువంటి దాపరికం లేకుండా చెప్పుకుని మనం ఓదార్పుని పొందుతాము. ఇది 100% కరెక్ట్. అదే స్నేహం. స్నేహం ప్రకృతి వంటిది. అది ఆహ్లాదంతో పాటు ఎంతో హాయినిస్తుంది. జీవనయానంలో స్నేహం శ్వాస వంటిది. జీవనయానంలో స్నేహం ఒక శ్వాస వంటిది. అది ఆహ్లాదంతో పాటు ఎంతో హాయినిస్తుంది. స్నేహం ఎంతో తీయనైంది. అమ్మ ప్రేమ, స్నేహం ఈ రెండే జీవితంలో ముఖ్యం. స్నేహితులతో కలిసి ఉంటే కలిగే ఆనందం చెప్పలేనిది. పవిత్రమైన స్నేహం ఉండాలి. అటువంటి స్నేహంలో ఎంతో ఆనందం ఉంటుంది. ప్రస్తుతం మేము ఇక్కడ బాలాపూర్లో ఉన్న పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్స్కి వచ్చి సరిగ్గా 15 రోజులైంది. మేము 14th వచ్చాము. ఇవాళ ఆగస్టు 3. చాలా చాలా వండర్గా ఉంది. ఇప్పుడు అందరూ కొత్త వాళ్ళే. ఇవాళైతే అందరం కలిసి ఏకంగాను మాట్లాడుకోవటం కూడా జరిగింది. ఇలా ఉండాలి అందరం కలిసి అన్నది నన్ను మాట్లాడమన్నారు, నేను మాట్లాడాను. ఇవైతే మరీ విచిత్రమైన స్నేహాలు ఇక్కడ కలిసాము. ఈ జీవిత చరమాంకంలో ఇప్పుడు ఇక్కడ కలిసాము అందరమును. ఇంకా అసలు చాలా చాలా విచిత్రంగా ఆనందంగాను చెప్పలేని విధంగా ఉందన్నమాట నా మనస్సులో భావాలు. ఇప్పుడు ప్రస్తుతం ఈ రిటైర్మెంట్ హోమ్లో ఇక్కడ కలుసుకున్న ఫ్రెండ్స్ అనమాట. ప్రతి ఏటా ఆగస్ట్ నెలలో వచ్చే మొదటి ఆదివారం రోజున ప్రపంచమంతా ఫ్రెండ్షిప్ డేని ఘనంగా నిర్వహించుకుంటారు. అదే ఈరోజు. స్నేహం పాతబడిన కొద్దీ బాగుంటుంది. ఇవి ప్రముఖుల యొక్క కొటేషన్స్ అన్నమాట. చింగ్ చౌ అనే ఆయన స్నేహం పాతబడిన కొద్దీ బాగుంటుందట, ఆయన కొటేషన్ అనమాట. శత్రువు ఒక్కడైనా ఎక్కువే, మిత్రులు వందైనా తక్కువే. స్వామి వివేకానంద వాక్ అన్నమాట ఇది. శత్రువట ఒక్కడైనా కూడా ఎక్కువే, కరెక్టే కదా. మిత్రులు 100 మంది అయినా తక్కువే. మిత్రులతో కలిసి ఉండే ఆనందం, షేర్ చేసుకునేది అన్నీ అన్నీ వేరేగానే ఉంటాయి. విశ్వాసం లేకుండా స్నేహం ఉండదు. గౌతమ బుద్ధుల వారి వాక్కు. విశ్వాసం లేకుండా స్నేహం ఉండదు. ఎంతో విశ్వసిస్తాం కదా మనం, అందుకనే అన్నీ చెప్పుకుంటాము.
మనిషికి అవసరంలో ఆదుకున్న మిత్రుడి కన్నా ప్రియమైనది ఏదీ ఉండదు. గురునానక్ బోధ ఇది. గురునానక్ గారి మాట, వాక్కు. మనిషికి అవసరంలో ఆదుకున్న మిత్రుడి కన్నా ప్రియమైనది ఏదీ ఉండదు. కరెక్టే కదా. అహంకారికి మిత్రులుండరు. ఆస్కార్ వైల్డ్. అహంకారంతో ఉన్నవారికి మిత్రులుండరట. ఇచ్చింది మర్చిపోవటం, పుచ్చుకున్నది జ్ఞాపకం ఉంచుకోవటమే స్నేహం. గాంధీ గారి పలుకిది. గాంధీ గారు ఇలా అన్నారట, ఇచ్చింది మర్చిపోవటం, పుచ్చుకున్నది జ్ఞాపకం ఉంచుకోవటమే స్నేహం. తర్వాత కార్డినల్ న్యూమాన్. నాకు ఇదంతా వికీపీడియాలో దొరికింది. కార్డినల్ న్యూమాన్, ఎవరితోనైనా స్నేహం చేయటం సులభమే, కానీ ఎక్కువ కాలం నిలుపుకోగలగటమే కష్టం. ఇది అందరి జీవితాల్లోనూ కూడా అనుభవమే అని అనుకుంటున్నాను నేను. నాకు కూడా చాలా అనుభవమే ఇది. స్నేహం చేస్తాము, అది ఎప్పటికీ నిలబెట్టుకోవటమే. ఏమన్నా పొరపాట్లు జరిగినా, అభిప్రాయ భేదాలు వచ్చినా కూడాను సరిపెట్టుకుని అది అడ్జస్ట్ అయితేనే ఆ స్నేహం కలకాలం నిలుస్తుంది, లేకుంటే అక్కడితోటి కట్ అయిపోతుంది. ఎవరితోనైనా స్నేహం చేయడం సులభమే, కానీ ఎక్కువ కాలం నిలుపుకోగలగటమే కష్టం. కార్డినల్ న్యూమాన్. చెడ్డ మిత్రుల కన్నా మిత్రుడు లేకపోవటమే నయం. <laughs> ఎందుకు మరి చెడ్డ మిత్రులు ఎందుకు మనకి? అలాంటి వాళ్ళు లేకపోతేనే నయం కదా. ఈ మాట అన్నవారు మార్టిన్ లూథర్ కింగ్. చెడ్డ మిత్రుల కన్నా అసలు మిత్రుడు లేకపోవటమే నయం మనకి. బెంజమిన్ ఫ్రాంక్లిన్ ఆయన అన్న మాటలు, నీ తప్పును, నీ తెలివి తక్కువ పనులను నీ ముందుంచిన వాడే నీ నిజమైన స్నేహితుడు. అంతే కదా. మనకి తందాంతాన పడి మన తప్పును సరిదిద్దుకుండాను ఏమీ పట్టించుకోకుండా ఉన్నవాళ్ళు మనకి స్నేహితులు ఎలాగవుతారు? మనకి వెల్విషర్గా ఉన్నప్పుడే మన స్నేహితులు అవుతారు, వాళ్ళే నిలబడతారు మన జీవితంలోనూ. నీ తప్పును, నీ తెలివి తక్కువ పనులను నీ ముందుంచువాడే నీ నిజమైన స్నేహితుడు. అది సహృదయంతో నువ్వు సరిదిద్దుకుంటావని, నిన్ను కరెక్ట్ చేయాలనే భావంతోనూ అన్నవారే. మళ్ళాను ఏదో వెక్కిరించాలని, నీ తప్పుని వెక్కిరించాలని, నీ తెలివి తక్కువ పనిని అలాగా వేలెత్తి చూపించాలని అనేవారు మళ్ళా కాదు. అందులో కూడా తేడా ఉంటారు నాకు తెలిసి. ఇది బెంజమిన్ ఫ్రాంక్లిన్. తర్వాత చందన్ అంట ఆయన వాక్కు, మనిషిని బట్టే అతని స్నేహితుడు ఉంటారు. మనిషిని బట్టే అతని స్నేహితులు. అందుకనే నీ స్నేహితులు ఎవరో చెప్పు, నువ్వు ఎలాంటి వాడవో నేను చెప్పేస్తాను అన్నది సామెత కూడా ఉంది కదా. ఎవరిదో ఆ పలుకు ఎప్పుడో విన్నాను నేను చాలా కాలం క్రితమేను. మన స్నేహితులు ఎటువంటి వారో అప్పుడు చెప్తే మనం ఎటువంటి వాళ్ళమో తెలిసిపోతుంది, అంతే కదా. ఎవరికి ఉన్న గుణాలు బట్టి వారు స్నేహితులను ఎంచుకుంటారు కదా, మరి వారు అటువంటి వారే అవుతారు కదా. అందుకని లియో టాల్స్టాయ్ అన్న పలుకులు చూద్దాం ఇప్పుడు. మాటలకే పరిమితమయ్యే మిత్రుడెప్పుడు నీ మిత్రుడుగా ఉండలేడు. మాటలకే పరిమితమయ్యి, మాటల వరకే పరిమితమయ్యి చేతల్లోకి వచ్చేసరికి, అంటే సహాయం చేయటం అవసరమైనప్పుడు, ప్రతి మనిషికి అవసరాలు ఉంటాయి కదా, మరి సహాయాలకు వచ్చినప్పుడు కొంతమంది ముఖం చాటేస్తారు కదా, అందుకని అనమాట అయి ఉండొచ్చు ఇది దీని భావం. అలాగే చాటేసేవారైతే మరి ఎప్పటి వరకు ఎలా ఉంటారు? మిత్రులుగాను ఉండలేరు కదా. మిత్రుడిని మించిన అద్దం లేదు. మిత్రుడు లేకుండా ఏ మనిషి సర్వసంపూర్ణుడు కాలేడు. Saint Bernard. ఈ విషయం ఈనాడు 2008 ఆగస్టు 3లో వచ్చిందట. 2008లో కూడాను ఆగస్టు 3ని ఫ్రెండ్షిప్ డే అయి ఉండొచ్చు. సెయింట్ బెర్నార్డ్ గారు అన్నమాట, మిత్రుడిని మించిన అద్దం లేదు. అద్దం మిత్రుడు లేకుండా ఏ మనిషి సర్వసంపూర్ణుడు కాలేడు కదా. స్నేహం కన్నా గొప్పది ఈ లోకంలో లేదు. రెవరెండ్ చౌదరి ఫక్ ఫ్రెండ్ ఈ మాటలు అన్నది. నోరు కూడా నాకు తిరగట్లేదు, అలా ఉంది. ఆయన ఎవరోను, స్నేహం కన్నా గొప్పది ఈ లోకం లేదు. అందుకే పాట కూడా ఉంది కదా, స్నేహాని కన్నా మిన్నా లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. ఆ పాటల్లో కూడా మంచి భావం ఉంటుంది స్నేహం గురించి. నాకు వికీపీడియాలో దొరికింది. ఇప్పుడు ఇది స్నేహం గురించి నేను సెర్చ్ చేశాను. చాలా ఆనందంగా ఉంటుంది మన స్నేహితులను తలుచుకుంటేను. ఇవాళ అందరూ కూడా వారి వారి స్నేహితులను తలుచుకుంటారు. అందరూ వీలైన వాళ్ళు మాట్లాడతారు, కొంతమంది ఎప్పటికో కలుస్తారు. ఎన్నో రకాలు కదా మనిషి జీవితంలోనూ. వన్స్ అగైన్ మళ్ళా చెప్తున్నాను, అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే, స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. Thank you, thank you to you all. మీరందరూ కూడా నాకు ఫ్రెండ్స్, నేను మీకు అందరికీ ఫ్రెండ్ని అయినందుకు ఈ యూట్యూబ్కి నేను thanks చెప్పుకుంటున్నాను. Thanks చెప్పుకుంటూ మీకు అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you to you all for watching all of my videos. Thank you so much.